రంగారెడ్డి జిల్లా నార్సింగి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గండిపేటలో నూతనంగా నిర్మించిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత ఆలయం ప్రారంభోత్సవానికి గండిపేటలో ఉన్న శ్రీ సాయిబాబా ఆలయానికి ఆనుకుని ఉన్న శ్రీ వెంకటేశ్వర ఆలయం కూడా అనేక ప్రత్యేకతలతో కూడుకుందని అనడంలో అతిశయోక్తి కాదు. వైష్ణవ సిద్ధాంతానికి మూల స్తంభమైన ఆగమ శాస్త్ర ప్రకారం విగ్రహాలను తయారు చేయడం ఇక్కడ విశేషం. గండిపేట నదికి ఆనుకుని పర్యావరణ హంగులను ఈ ఆలయం సంతరించుకుంది. అత్యంత ఆకర్షణీయంగా ఈ ఆలయాన్ని ప్రకృతికి ప్రతిరూపంగా నిర్మించడం మరొక విశేషం. రెండో ఫ్లోర్ లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ లో కళ్యాణ మండపం ఉంటుంది. ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగిన అన్ని రోజులు అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు నిత్యాన్నదానం ఉంటుంది. సెల్లార్లో పార్కింగ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. సిబ్బందికి కూడా వసతి సౌకర్యాలు కల్పిస్తున్న క్రమంలో పనులు కూడా దాదాపుగా పూర్తయ్యాయని ఆలయ కమిటీ చైర్మన్ సంతోష్ రెడ్డి మరియు కార్యదర్శి సుధాకర్ మరియు ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. వారి నేతృత్వంలో ప్రముఖుల మరియు భక్తుల సంపూర్ణ సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పటికే ఇదే కమిటీ నిర్మించిన శ్రీ సాయిబాబా దేవాలయం అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక నగరిగా ప్రసిద్ధిగాంచింది. సువిశాల స్థలం విస్తీర్ణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇంకా అత్యంత తుది దశలో పనులు ఫినిషింగ్ టచ్ లో ఉన్నాయి. ఆలయ కమిటీ దృఢ సంకల్పం తీసుకోవడం, విరాళ దాతలు మరియు భక్తజన కోటి సంపూర్ణ సహకారం నేపథ్యంలో శ్రీ సాయిబాబా ఆలయ నిర్మాణ తరహాలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం కూడా నిర్మాణం చేసుకోవడం విశేషం. తెలంగాణలో ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో శ్రీ సాయిబాబా ఆలయం మరియు శ్రీ వెంకటేశ్వర ఆలయాలకు గండిపేటలో ఎంతో ప్రాముఖ్యత ఉంది అనడం అతిశయోక్తి కాదు. పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలోనే ఇక్కడ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా పూజలు లేదా బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయని ఆలయ కమిటీ చైర్మన్ సంతోష్ రెడ్డి మరియు కార్యదర్శి సుధాకర్ తెలియజేయడం జరిగింది. ఇదిలా ఉండగా గండిపేటలో శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు దాకా దివ్య విగ్రహ యంత్ర ప్రతిష్టా మహోత్సవం ఉంటుందని ఆలయ కమిటీ పేర్కొంది. స్వస్తి శ్రీ విశ్వసనామ సంవత్సర ఉత్తరాయణం శశి ఋతువు ఫాల్గుని మాసం శుక్ర చతుర్థి ఆదివారం ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఇరవై ఆరవ తేదీన దశమి ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు మృగశిర నక్షత్ర వృషభలగ్న పుష్కరాంశ సుముహూర్తమున శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్య విగ్రహ యంత్ర ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా జరగనున్నది. అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన విశ్వక్సేన ఆరాధన, పుణ్యహావచనము, వాస్తు హోమం, బలి, పర్యగ్నికరణం, పంచగవ్య శుద్ధి మరియు విశ్వక్షేప ఆరాధన, వాసుదేవ పుణ్యహావచనం, రక్షాబంధనం, ఋత్విక్వరణం, మృత్సంగ్రహణం, అంకురార్పణ, నివేదన, తీర్థ ప్రసాద వితరణ ఉంటుందని ఆలయ కమిటీ చైర్మన్ కెంచల సంతోష్ రెడ్డి మరియు ఆలయ కార్యదర్శి డి సుధాకర్ మరియు కార్యవర్గ సభ్యులు తెలియజేశారు.
ఈ ఆలయానికి ఆలయ ప్రధాన ఆచార్యుడిగా ఎస్ వెంకట శర్మ, ప్రతిష్ఠ ఆచార్యుడిగా బ్రహ్మశ్రీ భార్గవ శర్మ, బ్రహ్మశ్రీ కాందాడే శ్రీ కౌస్తుభ ఆచార్యులు వ్యవహరిస్తున్నారు. వాస్తవానికి తిరుమలకు సాటి అయినటువంటి స్థానము తిరుమలేశుడు అయిన శ్రీ శ్రీనివాసుడికి సమమైనటువంటి దేవుడు లేడు అని అర్థం ఉంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అనంతుడు అయినటువంటి ఆ శ్రీనివాసుడు పద్మావతి గోదా సమేతంగా అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను అనుగ్రహించి ఆనందింపచేయడానికి, కోరిన కోరికలు తీర్చడానికి మన గండిపేట గ్రామంలో మరికొద్ది రోజుల్లో ప్రతిష్ట కాబోతున్నాడని ఆలయ చైర్మన్ సంతోష్ రెడ్డి మరియు ఆలయ కార్యదర్శి డి సుధాకర్ మరియు కార్యవర్గ సభ్యులు తెలియజేశారు. ఆలయంలో నిత్య, పక్ష, మాస, సంవత్సరోత్సవాలు అనేకమైనటువంటి ఉత్సవాలు మనం ఎల్లప్పుడూ సేవించుకోవచ్చునని చెప్పారు. కానీ ప్రతిష్ట మహోత్సవం అనేది చాలా ఉత్తమమైనటువంటి ఉత్సవం అన్నారు. దీనిని మనం ఒకసారి మాత్రమే చేయగలము, చూసి తరించగలము, అందులో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని వారు పేర్కొన్నారు. కావున అటువంటి ప్రతిష్టా మహోత్సవంలో భక్తులందరూ కూడా ధన, కనక, వస్తు, వాహనాలు అన్ని కూడా ఆ శ్రీనివాసుడికి సమర్పించి విశేషమైనటువంటి సేవ చేసుకుని ఆ శ్రీనివాసుడి అనుగ్రహాన్ని పొందగలరని ఈ సందర్భంగా చైర్మన్ సంతోష్ రెడ్డి గారు మరియు ఆలయ కార్యదర్శి సుధాకర్ మరియు కార్యవర్గ సభ్యులు పేర్కొనడం.